June 2 నుంచి T20 ప్రపంచ కప్ ప్రారంభం కానుంది. భారత జట్టులోని పలువురు ఆటగాళ్లు అమెరికాకు చేరుకొని అక్కడ ప్రాక్టీస్ చేయడం కూడా ప్రారంభించారు. ఇక జూన్ 1న బంగ్లాదేశ్ తో భారత జట్టు వార్మప్ మ్యాచ్ ఆడనుంది. దీని తర్వాత గ్రూప్ దశ మ్యాచ్లు జరుగుతాయి. ఈసారి ప్రపంచ కప్ కొన్ని కొత్త నిబంధనలతో జరగనుంది. ఫస్ట్ గ్రూప్ దశ, ఆ తర్వాత సూపర్ 8, ఇక ఆ తర్వాత సెమీఫైనల్, ఫైనల్ మ్యాచ్లు జరుగుతాయి. అయితే సెమీస్ కు చేరుకోవాలంటే ఈసారి ఎంతో కష్టపడాల్సి ఉంది. అసలు సెమీస్ కు చేరుకోవాలంటే ఎన్ని మ్యాచ్లు గెలవాల్సి ఉంటుందో తెలుసుకుందాం. 2022 T20 ప్రపంచ కప్ లో 12 జట్లు పాల్గొన్నాయి. కానీ ఈసారి 20 జట్లు పాల్గొన్నాయి. వీటిని 4 గ్రూపులుగా విభజించారు. గత ప్రపంచ కప్ లో 2 గ్రూపులు మాత్రమే టాప్ 4 జట్లు నేరుగా సెమీస్ కు అర్హత సాధించగా, ఇప్పుడు ఆ జట్లు సూపర్ 8 కు అర్హత సాధిస్తాయి. దాని తర్వాతే సెమీఫైనల్ కు చేరుకుంటాయి. అంటే ఈసారి సెమీఫైనల్ మార్గం కొంచెం కష్టమే. ఇందుకోసం 2 రౌండ్లు ఆడవలసి ఉంటుంది. అంటే లీగ్ అలాగే సూపర్ 8 తర్వాతే సెమీఫైనల్ ఉంటుంది. ఏ జట్టైనా తన 4 లీగ్ మ్యాచ్లు ఆడడం ద్వారా సూపర్ 8 కు వెళ్తాయి. అంటే ఒక్కొక్క గ్రూప్ నుంచి గెలిచిన టాప్ 2 జట్లు సూపర్ 8 కు అర్హత సాధిస్తాయి. ఇక సూపర్ 8 కి వెళ్లిన తర్వాత 4 జట్లతో కూడిన 2 గ్రూపులు ఏర్పాటు చేస్తారు. ఈ 2 గ్రూపుల నుంచి తొలి 2 స్థానాల్లో నిలిచిన జట్టు సెమీఫైనల్ కు చేరుకుంటాయి. సెమీఫైనల్లోకి నేరుగా ప్రవేశించాలంటే సూపర్ 8 లో 3 విజయాలు అవసరం. అంటే సెమీఫైనల్ చేరుకోవడానికి గ్రూప్ దశలో కనీసం 3 మ్యాచ్లు గెలవాల్సి ఉంది. ఇక సూపర్ 8 లో మరో 3 మ్యాచ్లు గెలిస్తే సెమీఫైనల్ కు చేరుకుంటాయి. అంటే గ్రూప్ దశలో 4 మ్యాచ్లు, సూపర్ 8 లో 3 మ్యాచ్లు గెలిస్తే నేరుగా సెమీఫైనల్ కు చేరుకుంటాయి ఆయా జట్లు. ఒకవేళ 5 లేదా 6 విజయాలు నమోదు చేస్తే నెట్ రన్ రేట్ మీద ఆధారపడే అవకాశం ఉంది. ఇక సెమీఫైనల్లో గెలిచిన 2 జట్లు ఫైనల్ చేరుకుంటాయి. మొత్తానికైతే సెమీఫైనల్ చేరాలంటే 7 విజయాలు సాధించాలి, లేదా కనీసం 6 విజయాలైనా సాధించాల్సి ఉంటుంది.